ఒక్క రూపాయికే విమాన ప్రయాణం, ఇండిగో స్పెషల్ సేల్ జనవరి ముప్పై ఒకటి వరకు దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒక్క రూపాయికే ఆ విమాన ప్రయాణం అంటే నమ్మశక్యం కాని విషయంలాగా అనిపించిన ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో ఇది నిజం చేసింది. పసికందులతో ప్రయాణించే తల్లిదండ్రులకు ఊరట కలిగించేలా మరోసారి స్పెషల్ ఆఫర్ను అయితే తీసుకొచ్చింది. ఇన్ఫాంట్ ప్లేట్ ఒక్క రూపాయి పేరుతో ఈ ప్రత్యేక సేల్ను ప్రకటించింది. ఈ ఆఫర్ ద్వారా చిన్నారులకు కేవలం ఒక్క రూపాయికే విమాన టికెట్ పొందే అవకాశం కల్పిస్తుంది. సాధారణంగా విమాన ప్రయాణం అంటే పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. పెద్దలతో పాటు చిన్న పిల్లలు కూడా టికెట్ తీసుకోవాల్సి రావడం ఇక తల్లిదండ్రులకు మరింత భారంగా మారుతుంది. నెలల వయసున్న పసికందులకు కూడా ప్రత్యేక సీటు కేటాయించకపోయినా టికెట్ మాత్రం తప్పనిసరి. దీంతో తరచూ ప్రయాణికులు చేసే ఉద్యోగులు, కుటుంబాలతో వెళ్లే వారికి అదనపు ఖర్చు తప్పదు. పిల్లలను ఇంట్లో వదిలేసి వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ ఖర్చు మరింత పెరుగుతుంది. ఇలాంటి సమస్యలకు పరిష్కారంగా ఇండిగో ఈ ప్రత్యేక ఆఫర్ను తీసుకొచ్చింది. ఇంటర్ గ్లోబల్ ఏవియేషన్ నిర్వహిస్తున్న ఇండిగో ఎయిర్లైన్స్ పసికందుల తల్లిదండ్రులపై పడే ఆర్థిక భారం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ సేల్ను ప్రారంభించింది. కేవలం ఒక్క రూపాయికే చిన్నారులకు విమాన ప్రయాణం అందించడం ఈ ఆఫర్ ప్రత్యేకత. ఈ ఆఫర్ సున్నా నుంచి ఇరవై నాలుగు నెలల వయసు ఉన్న చిన్నారులకు మాత్రమే వర్తిస్తుంది. ఇండిగో అధికారిక website go indigo dot in ద్వారా టికెట్లను బుక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. దేశంలో ఎక్కడికైనా దేశీయ విమానాల్లో ఈ ఆఫర్ ద్వారా చిన్నారుల టికెట్ను ఒక్క రూపాయికే పొందవచ్చని ఇండిగో తెలిపింది. పిల్లల వయసు ప్రయాణం చేసే తేదీ నాటికి కనీసం మూడు రోజుల నుంచి గరిష్టంగా రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ వయసు పరిమితిలో ఉన్న చిన్నారులు మాత్రమే ఇన్ఫాంట్ కేటగిరీలో ప్రయాణించేందుకు అర్హులు. విమాన భద్రత నిబంధనల ప్రకారం ప్రతి విమానంలో పసికందుల సంఖ్యకు కూడా పరిమితి ఉంటుంది. Airbus A three twenty విమానాల్లో గరిష్టంగా అయితే పన్నెండు మంది పసికందులు మాత్రమే ప్రయాణించేందుకు అనుమతి ఉంటుంది. అదే ఏటీఆర్ విమానాల్లో అయితే గరిష్టంగా ఆరు మంది చిన్నారులకే అనుమతి ఉంటుందని ఇండిగో వెల్లడించింది. అలాగే ఒక పెద్ద వ్యక్తితో ఒక్క చిన్నారి మాత్రమే ప్రయాణించాల్సి ఉంటుందని పేర్కొంది. పసికందులతో ప్రయాణం చేయడం తల్లిదండ్రులకు పెద్ద సవాళ్లతో కూడుకున్న పని అని ఇండిగో పేర్కొంది. అలాంటి సమయంలో తల్లిదండ్రులకు మద్దతుగా నిలవడమే ఈ ఆఫర్ ఉద్దేశమని తెలిపింది. పిల్లలతో కలిసి సులభంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం కల్పించడమే లక్ష్యంగా ఈ స్పెషల్ సేల్ను తీసుకొచ్చినట్లు వివరించింది. ఇక ఈ infant play at one rupee offer కు సంబంధించిన పూర్తి నిబంధనలు, షరతులు, ఇతర వివరాల కోసమైతే ఇండిగో అధికారిక వెబ్సైట్లోకి డీల్స్ అండ్ ఆఫర్స్ విభాగాన్ని సందర్శించాలని ప్రయాణికులకు సూచించింది. మొత్తంగా చూస్తే చిన్న పిల్లలతో విమాన ప్రయాణం చేయాలనుకునే కుటుంబాలకు ఇది నిజంగా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు.